Y C P నాయకులు తమ ఓట్లు తీసేస్తున్నారని కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రపతికి ఫిర్యాదులు చేసింది. ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకేనా అనే అనుమానాలు బలపడుతున్నాయి. నిజానికి ఏపీ ప్రభుత్వం కాదు ఓట్లు చేర్చేది తొలగించేది, కేంద్ర ఎన్నికల సంఘం పరిధిలో ఉంటుంది ఆ మ్యాటర్. కానీ కావాలని ముందుగా ఏపీ ప్రభుత్వంను బద్నాం చేశారు వైకాపా వాళ్ళు. బీహారీ స్ట్రాటజిస్టు పీకే డైరెక్షన్ మేరకు వైకాపా తప్పుడు ప్రచారం స్టార్ట్ చేసినట్టు తెలిసింది. యథార్థంగా టీడీపీకి చెందిన ఎనిమిది లక్షల ఓట్లు తీసేయాలని ప్లాన్ చేసిందనే వార్తలు వెలుగులోకి వచ్చాయి. రాష్ట్రంలో ఎనిమిది లక్షల టీడీపీ కార్యకర్తల ఓట్లు తొలగించేందుకు కుట్ర పన్నారని టీడీపీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. సాంకేతికతను మనం ప్రోత్సహిస్తూ ఉంటే సైబర్ క్రైమ్ ను వాళ్ళు ప్రోత్సహిస్తున్నారన్నారు. వీటన్నింటికీ గట్టిగా గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నామని, అక్రమంగా ఓట్ల తొలగింపునకు పాల్పడిన వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇప్పుడే ఇలా ఉంటే రేపు అధికారంలోకి వస్తే ఇంకెన్ని సంఘ విద్రోహ చర్యలకు పాల్పడతారో ముందుగానే చూపిస్తున్నారని, వైసీపీ కుట్రలను సమర్థవంతంగా తిప్పికొట్టాలని అన్నారు. బీహార్ గ్యాంగ్ డైరెక్షన్ లో దొంగబ్బాయి చీప్ పాలిటిక్స్ మొదలు పెట్టారని లోకేష్ విమర్శించారు. గంపగుత్తగా ప్రతి గ్రామంలో టీడీపీ ఓట్లు తొలగించాలని వైకాపా ప్రయత్నిస్తోందన్నారు. ప్రజాక్షేత్రంలో తెలుగుదేశం పార్టీని ఎదుర్కొనే దమ్ము లేక వైకాపా దద్దమ్మ పనులు చేయిస్తోందన్నారు. అభివృద్ధి సంక్షేమంలో పోటీ పడలేమని నిర్ణయానికొచ్చిన జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఓట్లను తొలగించేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. గంపగుత్తగా టీడీపీ ఓట్లు తొలగించాలని స్కెచ్ వేసిన వైకాపాని ప్రజలు ఎన్నికల్లో గంపగుత్తగా ఇంటికి పంపడం ఖాయమన్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరని, నీతి నిజాయితీ కోరుకునే వారంతా టీడీపీలో చేరుతున్నారని అన్నారు. ఒక ప్రణాళికతో ముందుకు వెళ్లి అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రాన్ని ఈ స్థాయికి తెచ్చామన్నారు. రైల్వే జోన్ అడిగితే మాయా జోన్ ఇచ్చి చేతులు దులుపుకున్నారని, ఆదాయం వచ్చే వాల్తేరును విడగొట్టి కేంద్రం ఏపీకి మరో అన్యాయం చేసిందన్నారు. హోదా స్థానంలో ప్యాకేజీ ఇస్తామని చెప్పి మోసం చేసింది మోడీయే అని, మోడీ ఎంత అన్యాయం చేసినా ప్రతిపక్ష నేత జగన్ కు మాత్రం నోరెత్తే ధైర్యం లేదన్నారు. హైదరాబాద్ లో ఉన్న వ్యాపారులను కేసీఆర్ హెచ్చరించి వైసీపీకి పనిచేయాలని బెదిరిస్తున్నారన్నారు. వైసీపీ చేతగాని పార్టీ అన్నారు. జగన్ కు తప్ప ఎవరికీ ప్రయోజనం లేదన్నారు. అవినీతి వ్యాపారాలు చేసుకోవాలనుకునే వారే వైసీపీలోకి వెళ్తున్నారని చంద్రబాబు అన్నారు. మోడీ, కేసీఆర్, జగన్ కలిసి సిగ్గు లేకుండా రాజకీయాలు చేస్తున్నారని, జగన్ ఫ్యాన్ తిరగాలంటే హైదరాబాద్ లో కేసీఆర్ స్విచ్ ఆన్ వేయాలని, వీళ్ళిద్దరూ పనిచేయాలంటే ఢిల్లీలో మోడీ ఫ్యూజ్ పెట్టాలని, వీళ్ళకిప్పుడు ఓవైసీ కూడా తోడయ్యాడని చంద్రబాబు ధ్వజమెత్తారు.